ఇది నెల్లూరు నుంచి వచ్చిన తబలా సెట్ మనకి. ఆయన రాగి డగ్గా అని చెప్పేసి అని కొనుక్కున్నాడంట, ఆన్లైన్లో తక్కువ ప్రైస్లో వస్తుందని. అయితే బాగానే ఉంది, రాగి డగ్గా కోటింగ్ బాగానే వేశారు, రాగి డగ్గా కోటింగ్ బాగానే వేశారు చక్కగా. అసలు డిజైన్ గిజైన్ ఉంది, రాగి డగ్గా కోటింగ్ అంతా బాగుంది. అయితే ఇది రాగి డగ్గా కాదు. ఆన్లైన్లో కొంతమంది అంటే మాకు తక్కువ ప్రైస్ వస్తుంది కదా ఆన్లైన్లో రాగి డగ్గా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. కానీ ఆన్లైన్లో కొంటే ఏమవుతుందనేది ఇదిగో మ్యాగ్నెట్ పెట్టాను చూడండి. ఇది అంటే ఇక్కడ మనకి ఆ రాగి కోటింగ్ పోయి అది ఇనపది తుప్పు బయటకు కనపడుతుంది అట్లాగా. సో ఆన్లైన్లో వస్తుంది, తక్కువ ప్రైస్లో వస్తుంది. వేరే వాడి దగ్గర వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కొనే వాళ్ళకి తెలియదు. చూసుకొని ఆన్లైన్లో వస్తుంది అని చెప్పేసి అని మోసపోబాకండి. Thank you.